ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యారాశి వారికి చాలా చక్కగా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన లాభము అనేటువంటిది దివ్యంగా ఉంది. అలాగే నూతన వస్తు ప్రాప్తి అనేటువంటిది కూడా ఎక్కువగా చూపిస్తోంది. క్రయ విక్రయముల యందు లాభములు, వివిధ రూపముల ధన లాభములు, వస్తు లాభములు, నూతన వస్తు ప్రాప్తి, శరీర బలము, అలాగే కీర్తి అధికమవటము, వీళ్ళకి తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశము ఈ మాసంలో ఎక్కువగా ఉన్నది. దాన ధర్మములు చేయటం అనేటువంటిది కూడా వీరు అన్ని విధాలుగా కూడా ముందు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశము ఈ మాసంలో ఉంటుంది. నూతనోత్సాహము అనేటువంటిది కూడా కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైన మాసము ఈ మాసము. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి అన్ని విధాలుగా కూడా ఈ మాసము చాలా యోగదాయకంగా ఉంది. చేయవలసినదల్లా వీరు ప్రతి శనివారం కూడా చీమలకి అనంటే ఇక రావి చెట్టు కింద మీరు వేసిరండి చక్కగా పంచదార వరిపిండి కలిపి, అంటే బియ్యపిండి పంచదార రెండింటిని మిక్స్ చేసి ఒక పేపర్లో తీసుకుని వెళ్ళి రావి చెట్టు మొదట్లో చుట్టూ కూడా చల్లండి ప్రతి శనివారం కూడా. ఆ విధంగా ఆచరించారు అనంటే తప్పనిసరిగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. అన్ని విధాలుగా కూడా విజయం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.